హాయ్ అండి, welcome to Pashu Sampada Samraksana YouTube channel. మనం ఈరోజు చిటికేసేంత టైంలో చనిపోయే వ్యాధి గురించి మనం మాట్లాడుకుందాం. చిటికేసేంత టైంలో చనిపోతుంది అని అంటే అది ఆ వ్యాధి తాలూకా ఉధృత ప్రభావం బట్టి ఉంటుంది. అంటే సాధారణంగా ఈ తొలకరి చిరుజల్లుల్లో, తొలకరి వర్షాల కాలంలో ఎక్కువగా గడ్డి అనేది పుడుతుంది. ఈ గడ్డి పుట్టేటప్పుడు ఈ మేతకు వెళ్ళేటటువంటి ఈ గొర్రెలు మేకలు అతి ఎక్కువగా తింటాయి. ఈ తినడం వల్ల ఆ ప్రదేశాల్లో నట్టలు కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఆ నట్టల నుంచి ఈ సూక్ష్మక్రిములు అనేవి కడుపులోకి వెళ్తాయి. ఈ కడుపులోకి వెళ్ళిన తర్వాత కొన్ని పేడ ద్వారా బయటకు వచ్చేస్తాయి. అలా కొన్ని బయటకు వచ్చేసి మిగిలినవి ప్రేగుల ద్వారా ఆ పేగుల్లో ఉండిపోయి అక్కడ ఒక పాయిజన్ని, ఎప్సిలాన్ అనే పాయిజన్ విడుదల చేయడం వల్ల అదేమో మెదడులో వెళ్ళి ఆ మెదడులో వెంటనే దాని తాలూకా యాక్షన్ చూపించడం వల్ల ఒక్కసారిగా అంటే చిటికి వేసే టైంలో చనిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే పేడ అనేది పలచగా పారుతుంది, పొట్ట ఉబ్బుతుంది, తలను నేలకేసి అలా వంగిపోవడం చేస్తుంది, పళ్ళు కూడా కొరుకుతుంది. ఈ కడుపు నొప్పి ఉండడం వల్ల కడుపు తన్నుకుంటుంది కాలుతో. ఇవి ఈ వ్యాధి తాలూకా లక్షణాలు. మామూలుగా ఒక వ్యాధి ఏదైనా వచ్చిన తర్వాత చికిత్స చేయడం కంటే నివారణ చేయడం మేలు.
చేస్తారు ఇది.
ఈ రకమైనటువంటి వ్యాధి ఎక్కువగా బద్దె పురుగులు అనేటువంటి పరాన్నజీవుల వల్ల వస్తాయి మనకి. అదే బద్దె పురుగుల్ని ముందే మనం కడుపులో ఉండడం వల్ల వచ్చింది కాబట్టి మనం వాటికి డీవార్మింగ్ చేసుకున్నట్లయితే సగం వరకు మనం నివారించవచ్చు. అలా కాకుండా ప్రతి ఇయరు కూడా ఈ ఎంట్రీటాక్సిమియా అనేటటువంటి ET vaccine అనేది చేసుకోవడం వల్ల కూడా మనం దీన్ని నివారించవచ్చు. ఈ వ్యాధులు రైతులకు గనక ఎక్కువ మందల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా వచ్చినట్లయితే ఎక్కువగా ఆర్థికంగా ఈ చిన్న జీవాలు మేపినటువంటి రైతులు ఆర్థికంగా బాగా నష్టపోతారు. కాబట్టి దీనిపై వాళ్ళకి అవగాహన కలిగి ఉండి ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ET vaccine చేసుకొని తర్వాత ఎప్పటికప్పుడు డీవార్మింగ్ మందులు పట్టినట్లయితే ఈ వ్యాధుల్ని మనం అరికట్టవచ్చు. ఇక్కడ మనం ఈ వీడియోలో చూస్తున్నట్టుగా ప్రతి గొరికి కూడా 1 ml చొప్పున ET vaccine అనేది వేయడం జరుగుతుంది. ఇవ్వడమే కాకుండా ప్రతి మందకి కూడా ప్రతి సంవత్సరంలో కూడా ఈ నట్టల నివారణ మందులు క్రమం తప్పకుండా వేసుకున్నట్లయితే ఈ వ్యాధి కాదు ఏ వ్యాధి కూడా రాకుండా ఉండి రైతుకి లాభదాయకంగా ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో అవగాహన కలిగి ఉండాలి. ఏంటంటే చికిత్స చేసుకునే టైము ఉండదు. ఒకవేళ ఉన్నట్లు అయితే, అందుకనే ఈ చికిత్స గురించి ముందు చెప్పలేదు. ఒకవేళ ఉన్నట్లయితే యాంటీబయాటిక్స్ ఇవ్వడంతో కొంతవరకు కొంచెం తగ్గించవచ్చు అని చెప్పచ్చు. అదేవిధంగా మనం ఎలాంటి డిసీజెస్ కామన్గా వచ్చే వ్యాధులు ఆవుల్లో కానీ గేదెల్లో కానీ గొర్రెలు మేకల్లో మనం చర్చించుకుందాం. తదుపరి మనం ఏం చేస్తానంటే కొన్ని రకాలైనటువంటి ఆవు పడ్లు కొనుక్కొని వాటిని సకాలంలో ఎదకి తెప్పించి వాటిని చూడు కట్టించి అమ్ముకున్నట్లయితే ఎంత లాభం వస్తుంది?